नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज कर्नूल के शारीन नगर में वाक़ नीलोफर हॉस्पिटल में मुफ्त मेडिकल कैंप का इनेकाद अमल में लाया गया। इस मौके पर डॉक्टर सुभान ने अपने खिदमात अंजाम दिए। अवाम को, मरीज़ों को जो है मुफ्त में बीपी, शुगर और दीगर अहम टेस्ट किए गए और उसके बाद अद्वियात भी फराहम किए गए। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
దగ్గర తీసుకుని ప్రతి ఒక్కరికి కూడా అన్ని ఏవైతే షుగర్ టెస్ట్ ఉంది, బీపీ టెస్ట్ ఉంది, మరి పల్లె డాక్టర్ కూడా ఉన్నారు మన చిరంజీవి మరి తన కుమారుడు.
సార్ వాళ్ళ రమ్మను మున్సా మున్సాం సార్
తర్వాత ముఖ్య డాక్టర్లుగా అతిథులుగా వచ్చేసిన రంగనాయకులు గారు,
రంగనాయక్
రంగా నాయక్.
మరి రంగనాయక్ గారు,
డాక్టర్ ప్రభాకర్.
రంగనాయక్ గారు, డాక్టర్ ప్రభాకర్ గారు,
చపాతీ అందరు చెప్పండి.
విశ్వభారతి ప్రిన్సిపల్, మాజీ ప్రిన్సిపల్ సార్,
మాది కాదు, ఇప్పుడు present principal
present present principal కాదులే, ప్రజెంట్
present principal,
ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ అనండి.
anyhow principal principal
మాజీ మాజీ వదిలిపెట్టండి.
okay.
principal గారు మా ఆత్మీయుడు. మరి మేము బెంగళూరుకు మరి పెద్ద పెద్ద రైళ్ళలో పోయి కార్యక్రమాలు చేస్తున్నాము. మరి సార్ పేరు Muniswamy sir గారు.
Muniswamy sir, Blue Cross.
మరి ఇక్కడ ఉండే స్టాఫ్ ఎవరైతే ఉన్నారో సాలేహా అయితేనేమి, పేర్లు చెప్పండి,
శ్రావణి శ్రావణి శ్రావణి
డాక్టర్ సారా సుల్తానా, శ్రావణి,
లావణ్య,
కృష్ణవేణి.
బిఎస్సి నర్సింగ్.
కృష్ణవేణి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి పేదలకు సేవ చేయడంలో మేము కూడా ముందున్నామని మరి ఈ నీలోఫర్ పాలీక్లినిక్ తరఫున అందరు కూడా కార్యక్రమం చేసినారు.
ముందుకు రా, మొక్కలు చూపియని దాంట్లో వీడియోలో.
మరి మరి ముఖ్యంగా మా మిత్రుడు మా అజయ్ కుమార్ గారు, మరి అందరు కూడా ఈరోజు ఇక్కడ పాల్గొన్నారు.
అజయ్ కుమార్,
ఈ కార్యక్రమం సవ్యంగా జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, మరి జనం ఎవరైతే ఉన్నారో ఈ హాస్పిటల్ను వినియోగించుకోవాలని, వారి ఆరోగ్యాలని ఎప్పటికప్పుడు సరిచూసుకోవాలని కోరుకుంటూ మరి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ మాట్లాడండి సార్,
అజయ్ కుమార్ గారు మాట్లాడు.
మాట్లాడండి, రెండు మాటలు మాట్లాడండి.
సరే, ఈరోజు మన
మీ పేరు మీ పేరు చెప్పండి.
మన నీలోఫర్ పాలిక్లినిక్ తరఫున నిర్వహించిన ఉచిత
Medical camp.
Medical క్యాంపుకు ఇచ్చేసినటువంటి మన ప్రభాకర్ గారు, ప్రిన్సిపల్ ఆ, విశ్వభారతి, తర్వాత రంగానాయక్ గారు, మన సుభన్ డాక్టర్ గారు, మా సోదరుడు రోషన్ అలీ, సయ్యద్ రోషన్, రిటైర్డ్ తహసీల్దార్, మీరందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు అజయ్ కుమార్, నేను రిటైర్డ్ తహసీల్దార్, ప్రస్తుతం అడ్వకేట్గా కూడా పనిచేస్తున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమము. మంచి కార్యక్రమం అనేదానికంటే కూడా ఈ క్లినిక్ లో మా సుభాన్ గారి ఆధ్వర్యంలో ఇది నూరు దాటిన శతకం దాటినటువంటి క్యాంప్ అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇంత ఇన్నిసార్లు ఉచిత క్యాంపు జరిపినటువంటి డాక్టరు ఈ పరిసరాల్లో లేడు, ఈ పరిసరాల్లో లేడు. ఆయన మళ్ళా ఆయన వితరణ మళ్ళా ఒకసారి చాటుకుంటూ ఈరోజు జరపడంతో చాలా బాగుంది. మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఎక్కువ మంది ఇక్కడ ఆటో డ్రైవర్స్, చాలా ఒంటెద్దు బండి వాళ్ళు, అమాలీలు, చాలా వర్కింగ్ క్లాస్ ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ఏరియా ఈయన దేవుడు, ఈ ఏరియా ఈయనకు పుణ్యం చేసుకుని ఈ ఏరియాలో ఈయన వచ్చి ఉన్నందుకు మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది మెడికల్ క్యాంప్. ఈరోజు చాలా మంది వచ్చి ఉపయోగించుకున్నారు వారి యొక్క ఆ, సేవలను మన సుభాన్ గారి. ఇట్లే ఇంకా కొనసాగాలి. ఇప్పుడు నూరు పోయి ఇంకా ఎక్కువ కావాలా, ఐదు వందలు కావాలా, వెయ్యి కావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ మీ వాళ్ళు కూడా ఒకటి తీయమని చెప్పండి సార్, ఏది బాగుంటుందో చేస్తాం. బాయ్ సార్, చెప్పండి సార్. నీలోఫర్ హాస్పిటల్లో మీరు ఈరోజు వచ్చారు కదా మెడికల్ క్యాంపు, ఏ కంపెనీ నుంచి వచ్చారు?
మెడికల్
మీరే చెప్పండి చెప్పండి మీరు మాట్లాడండి.
లేదు, వాయిస్ వాయిస్ ఇవ్వాలి మీరు. మీరు ఎక్కడ ఫస్ట్ సార్ చెప్తాలే సార్.
వాయిస్ సార్, మీరు చెప్పండి సార్, తర్వాత మేము చెప్తాం.
కాదు, లే లే అట్ట కాదు.
కంపెనీ బ్లూ క్రాస్, ఏ క్రాస్?
ఫస్ట్ మీరు కంపెనీ నుంచి, మీరు బ్లూ కాస్ట్ నుంచి వచ్చినారు.
ఆ, డాక్టర్ సుభాన్ సార్ గారి ఆధ్వర్యంలో టుడే బ్లూ క్రాస్ ల్యాబొరేటరీస్ వాళ్ళము డయాబెటిక్ క్యాంప్ నిర్వహించినాము. సుమారుగా ఒక వంద మంది పేషెంట్లు వచ్చినారు. అండ్ ఫ్రీ మందులు ఇచ్చాము, ఫ్రీ టెస్ట్లు చేశాము.
రండి సార్, మాట్లాడండి సార్.
మాట్లాడు.
నువ్వు మాట్లాడు ఫస్ట్.
నీలోఫర్ క్లినిక్ ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అందులో మెడికల్ ఆఫీసర్గా నేను రిటైర్డ్ అయిన డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ ఇవాళ డాక్టర్ రంగానాయక్ నా పేరు.
డాక్టర్ రంగనాయక్.
ఇక్కడ నూరు నూట యాభై మంది దాకా పరీక్షలు చేసి వాళ్ళకు మందులు ఇచ్చినాము. బీపీకి, షుగర్కు నెలకు సరిపోయే మందులు ఇచ్చినాము. బ్లూ క్రాస్ ల్యాబొరేటరీ వాళ్ళు, ఇంకోటి
సేమ్ ఒకటే సార్, ఒకటే.
ఆ కంపెనీ వాళ్ళు మందులు బాగా ఇచ్చినారు. అందరికీ ప్రజాసేవ చేసే సందర్భంలో అందరికీ హెల్ప్ చేయడం జరిగింది.
మాట్లాడండి సార్ మీరు కూడా.
ఇది మంచిది.
మీరే.
డాక్టర్ ప్రభాకర్ గారు.
ఆ, నేను డాక్టర్ ప్రభాకర్ రావు అండి. విశ్వభారతి మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేసి ఇప్పుడు ఫారెన్సిక్ ప్రొఫెసర్గా ఉన్నాను. ఈ సుబాను నిన్న చెప్పారు ఈ క్యాంప్ పెడుతు పెడుతున్నామని. సో దానికి ఆ, ఈ మెడికల్ రెప్స్, ఈ Blue cross company వాళ్ళు స్పాన్సర్ చేశారు మెడిసిన్స్.
Blue Cross.
దీనికి ఒక నూట వన్ హండ్రెడ్ పైన వచ్చిన పేషెంట్ దగ్గర దగ్గర. సో అందరినీ చూసి వాళ్ళకు బీపీ, షుగర్ టెస్ట్ కూడా చేసాము. వన్ మంత్ కోర్సు కూడా ఇచ్చాము. ఈ అవకాశము కల్పించినందుకు సుభాన్కు కృతజ్ఞతలు. Thank you.
డాక్టర్ సుభాన్ గారు, మీరు మాట్లాడండి.
మీరు మాట్లాడు ఫైనల్గా.
ఇస్తాను, వాయిస్ ఇస్తాను. తర్వాత పేరు చెప్పండి, మీ పేరు?
Muniswamy, Naveen, Rambhupal Reddy,
Kumar, Rambhupal Reddy. తర్వాత ఆప్ చలో, ఆప్ చలో, ఆప్ చలో, ఆప్ చలో, ఆప్ చలో, ఆప్ చలో.
Uchirappa.
ఆర్ఎంసీ
ఆ,
Rambhupal Reddy.
ఆయన బ్రహ్మ బ్రహ్మ.
మీ పేరేమండి?
నా పేరు రాంభూపాల్ రెడ్డి,
ఏరియా మేనేజరా మీరు?
Regional manager.
Sir, ఈరోజు ఇరవై నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు ఒక డేట్ చూసినా కూడా, ఇయర్ చూసినా కూడా
ఇరవై
కరెక్ట్ ఉంది.
జమ్ము కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఆ, మీరు ఇది
అవు, భలే ఉంది, గుర్తు పెట్టుకోవచ్చు.
నికట కవి మాదిరి, నికట కవి మాదిరి.
డేట్ని మీరు ఈ కరెక్ట్గా చూసుకుని మీరు
Twenty
ఇరవై ఎనిమిది ఇరవై
ఈ-
four eight twenty four twenty four eight twenty
నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు.
మీరు ఈ- ఈ మెడికల్ క్యాంప్ చేశారా, లేకుంటే మీకు సహజంగా భగవంతుడు ఇచ్చిన బుద్ధితోటి మీరు మానవ సేవ మాధవ సేవ అని చెప్పేసి మీరు చేస్తున్నారా ఇలాగే మీరు?
బాధామయ గాథాయుత హృదంతనాదం వినిపించేది ఎవరు?
తెలుగులో చెప్పబ్బా నీవు అంతా.
వేదన్నే వేదముగా వినిపించేది ఎవరు? ఇది వచ్చేసి హృదయ స్పందన, హృదయ స్పందనకు పనికొచ్చేటటువంటి మందులు బ్లూకాస్ సౌజన్యంతో Blue Cross all divisions, Blue Cross main division Rambhupal Reddy, Muniswamy గారు, తర్వాత బ్రహ్మం గారు,
ఇంకా పేరు చెప్పండి. ఏరియా మేనేజర్, రీజన్ మేనేజర్.
Naveen, Uchirappa.
Naveen గారు, వీరందరి సౌజన్యంతో సౌజన్యంతో అంద ఒక దాదాపు వంద నూట యాభై మందికి షుగరు మరి బీపీ పరీక్షలు జరపడం జరిగింది. ఈ ఇందుకు డాక్టర్ రంగనాయక్ రంగనాయక్ సారు వచ్చారు, మెడికల్ ఆఫీసరు. తర్వాత డాక్టర్ ప్రభాకర్ ప్రిన్సిపల్ గారు వచ్చారు. తర్వాత పేద ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు పెరాలసిస్ రాకుండా, బీపీ రాకుండా, తర్వాత ఈ షుగరు ఉన్న షుగర్ వ్యాధి వాళ్ళు ఏవైతే మందులు వాడుతున్నారో దానికి సమానమైన మందులను పంపిణీ చేయడం జరిగినది. ఉచిత ఉచితంగా పంపిణీ పంపిణీ చేయడం జరిగినది. ఈ అవకాశాన్ని దాదాపు నూట యాభై మంది ఉపయోగించుకో ఉపయోగించుకున్నారు. నార్మల్ ఈ కాలనీలో పేదవారు నివసించే కాలనీ, ఈ కాలనీలో ఇలాంటి అవకాశాన్ని ఇలాంటి అవకాశాన్ని నాకు కల్పించినందుకు నాకు నాకు సహకరించడానికి రంగనాయకులు సారు, తర్వాత ప్రభాకర్ సారు, తర్వాత ఈ బ్లూ క్రాస్ మిత్రులందరూ వచ్చినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తర్వాత పేద పేదవాళ్లకు పేదవాళ్లకు ఇలాంటి ఎన్నో క్యాంపులు జరపాలని మీ యొక్క సహాయం నాకు ఎంతో అవసరము నా నా పేద ప్రజలకు అనేటటువంటి ఉద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్ చాలా సక్సెస్ఫుల్ అయింది, చాలా సంతోషం జరిగింది, సంతోషమైంది. నిజమైనటువంటి అందవలసినటువంటి పేదవాళ్ళకు అందింది. వాళ్ళు చాలా వాళ్ళ యొక్క ముఖంలో హర్షాది హర్షాతిరేకులు, దరిహాస పుష్పాలు వెలిసినాయి. అందుకోసము ఈ ఇలాంటి క్యాంపులకు సహకరించిన వీరందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you sir.
Shravani మాట్లాడతావా నువ్వు?
సార్, ఈ కార్యక్రమానికి blue cross managers, regional manager కూడా వచ్చారు కదా, వారు కూడా ఒక రెండు మాటలు మాట్లాడాలని చెప్పేసి.
అవును సార్.
మీరు
సార్ అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి సుభాన్ సార్ గారికి, అదేవిధంగా వచ్చినటువంటి మెడికల్ ఆఫీసర్ అదే సార్ డాక్టర్ ప్రభాకర్ సార్ గారికి, ముఖ్యంగా నా యొక్క ధన్ రంగనాయక్ సార్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రంగనాయక్.
ముఖ్యంగా సార్ ఈ యొక్క క్యాంప్ అనేది ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపుగా ఈ యొక్క కాలనీలో సుభాన్ సార్ అనేవారు తలలో నాలుక లాంటి వ్యక్తి. సార్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము సార్ ఫస్ట్ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఈ యొక్క క్యాంపులో ఈరోజు దాదాపు నూరు నుంచి నూట యాభై మంది పేషెంట్లు, అదేవిధంగా జనరల్ పేషెంట్లు కానీ అందరు కానీ ఒక వచ్చి ఈ యొక్క ఒక సదవకాశాన్ని ఉపయోగించుకున్నారు. మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు సుభాన్ సార్ గారికి ముఖ్యంగా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు చాలా జరపాలని కోరుకుంటూ ఆ కార్యక్రమాల్లో కూడా మాకు అవకాశం ఇవ్వాలని నేను మా కంపెనీ తరఫున సార్కి మరొకసారి విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకున్న వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మళ్ళీ మా క్యాంపులకు మళ్ళీ హెల్ప్ చేస్తామని చెప్పండి. మళ్ళీ మా ఇతర మళ్ళీ ఫ్యూచర్ సార్ మీరు మాట్లాడండి. మీరు వెళ్ళాలా, మీరు రావాలా, మీరు రావాలా, ఇటు తీసుకోండి,
మీరు నువ్వు ఎవరైనా వీళ్ళు వేరే వాళ్ళు తీస్తారు.
ఇటు మాట్లాడండి వచ్చేసి.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు పి గోవిందరాజులు, నేను retired manager from Syndicate Bank అండి, టూ థౌజండ్ ఎయిటీన్లో.
సార్, మీ పేరు చెప్పి క్యాంప్ గురించి కొన్ని వాక్యాలు చెప్పండి sir.
నిజంగా సార్ ఈ ఏరియాలో బీద మనకి నిజంగా ఎవరి ఎటువంటి వారికి ఆ మందులు అందాలను, ఎటువంటి వారికి ఈ క్లినిక్ ఉందంటే నిజంగా మా మాధవ సేవే మానవ సేవ అన్నట్లు వీళ్ళు సేవ చేస్తున్నారు సార్. ఫ్రీగా ఇప్పుడు ఫ్రీ క్యాంపులు పెట్టి ఫ్రీగా మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు సార్. నిజంగా ఈ ఫ్రీగా.